గ్లాస్ గుర్తుకు ఓటేసి ఢిల్లీ పార్లమెంటుకు పంపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఒక ఉత్సాహవంతుడు, సమర్థుడు, ఇప్పటికీ ఒక పారిశ్రామికవేత్తగా తన సత్తా నిరూపించుకున్న వ్యక్తి. రేపు మీరందరూ ఓటేస్తే ఆయన కూడా ఎక్కువ పరిశ్రమలు తీసుకొచ్చి మీకు ఉపాధి కల్పించే బాధ్యత తీసుకుంటాడని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క అనుభవం ఉన్న వ్యక్తి నెహ్రూ, పోరాట యోధుడు నెహ్రూ, అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి నెహ్రూ. అందుకని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఒక్కొక్కసారి మంచి వ్యక్తిని కూడా మీరు ఆదరించకపోతే మనకు ఉపయోగం లేదు. చాగల్నాడు వచ్చిందంటే సమైక్య ఆంధ్రప్రదేశ్లో నా వెనకాన పడి తీసుకొచ్చాడు. పుష్కర వచ్చిందంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి అవుతుంది, కానీ అయ్యే వరకు కూడా వెయిట్ చేయకుండా ఆ రోజుట్లోనే పుష్కర వచ్చింది. తర్వాత ఇప్పుడు పురుషోత్తపట్నం కూడా తీసుకొచ్చి ఆధునీకరణ కోసం ముందుకు పోయిన వ్యక్తి మన నెహ్రూ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే హామీ ఇస్తున్నా మీకు, నాలుగు విషయాలు చెప్పాడు. ఒకటి, రిపేర్లో పడిపోయిన అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మళ్ళీ ప్రారంభించే బాధ్యత మాది. విద్యకు ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ ఏమేం కాలేజీలు కావాలనో అన్ని కాలేజీలు పెట్టే బాధ్యత మాది. మీ ఆరోగ్యం కోసం అవసరమైతే ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో బ్రహ్మాండంగా చేసి మెరుగైన ఆరోగ్యం కోసం వైద్య సేవలన్నీ అందించే విధంగా ఆసుపత్రులు తీసుకొచ్చే బాధ్యత మాది. ఇవన్నీ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఉద్యోగాలు కావాలి, పెట్టుబడులు కావాలి. తమ్ముళ్ళు ఉద్యోగాలు కావాలంటే, జాబ్ కావాలంటే జాబ్ కావాలంటే మా కూటమి రావాలి, అప్పుడే ఉద్యోగాలు వస్తాయి. గంజాయి కావాలంటే జగన్ ఉండాలి, అవునా కాదా? మీకు గంజాయి కావాలా, ఉద్యోగాలు కావాలా? పరిశ్రమలు తీసుకొస్తాం, ఇక్కడ మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే మరొక్కసారి మిమ్మల్ని కోరుతున్నా, ఆడబిడ్డలు మీ అందరినీ కోరుతున్నా, ఒకసారి మీకు బాగా ఐడియా ఉంది, మీ మీద నాకు నమ్మకం ఉంది, గురి కూడా ఉంది.
మీ ఫోన్లోనే క్యాలిక్యులేటర్ ఉంటుంది, ఒకసారి తీసుకోండి. నేను చెప్పిన కార్యక్రమాల వల్ల మీరు బాగుపడతారా, ఈ జగన్ వల్ల బాగుపడతారా బేరే చేసుకుని ఒక పక్క ఎమ్మెల్యేకు సైకిల్కి, ఎంపీకి గాజు గ్లాస్కి ఓటేయమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
సర్వతోముఖ వికాసం కోసం మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం
ఏ విషయం చెప్తున్నా మళ్ళీ, జనసేన కార్యకర్తలు, నాయకులు, పవన్ కళ్యాణ్ పైన అభిమానం ఉండే వాళ్ళందరూ నెహ్రూకు ఓటేయాల సైకిల్కి, ఎంపీకి జనసేన ఎంపీకి ఉదయ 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 శ్రీనివాస్ కోటేయాల. అదే సమయంలో నా మీద అభిమానం ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎంపీకి గాజు గ్లాస్ కోటేయాలి, ఎమ్మెల్యేకి నెహ్రూకి సైకిల్ కోటేయాలి. ఇది పరీక్షా సమయం. ఈ సమయంలో మనం కానీ ఏమారితే ఈ రాష్ట్ర రాష్ట్రం నష్టపోతుంది. మీరిప్పుడే కోవూరి లక్ష్మి ఢిల్లీకి పోయి నిరసనగా ఏళ్ళు దగ్గోసుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో జగ్గంపేటలోనే మీరు మీ తల నరుక్కునే పరిస్థితి వస్తుంది, లేకుంటే తల నరికే పరిస్థితి వస్తుంది. దయచేసి ఆలోచించండి. భయంకరమైనటువంటి నేరస్తుల చేతుల్లో ఈ రాష్ట్రం నష్టపోతా ఉంది. దయచేసి ఆలోచించుకుని రాష్ట్రాన్ని కాపాడమని మరొక్కసారి కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం, బాబుని మళ్ళీ రప్పిద్దాం, బాబుని మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
గొంతులు కోసిన కత్తులు, సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే. రాముని తీరు శ్రీరాముని తీరు.
మళ్ళీ రప్పిద్దాం. మరలా మంచి రోజుల కోసం, మళ్ళీ రప్పిద్దాం. యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, మళ్ళీ రప్పిద్దాం. రైతు బాంధవుల సమృద్ధి కోసం, మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం, మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం, బాబుని మళ్ళీ రప్పిద్దాం, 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 చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. బాబుని మళ్ళీ రప్పిద్దాం, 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 చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.
గొంతులు కోసిన కత్తులు, సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే. రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే. హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ దుమ్.